మహత్తరమైన కార్యక్రమాన్ని పెద్దలు గౌరవనీయ ఇందిరాగాంధీని, శ్రీమతి ఇందిరాగాంధీని స్మరించుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని తీసుకున్నందుకు వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను.
ఏమైంది? భలే ఉన్నారు కన్నా, ఏమైందంటావు? కింద పెట్టమంటే నువ్వు.
మరి అదేవిధంగా ఈ కార్యక్రమానికి నాతో పాటు డిప్యూటీ స్పీకర్ గౌరవనీయులు రామచంద్ర నాయక్ గారు, మరి చాలామంది పెద్దలు ఈ కార్యక్రమానికి వచ్చినారు. వారందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి చిన్న కార్యక్రమం అయినా కూడా మీడియా మిత్రులు వచ్చినందుకు వాళ్ళకు కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఏదేమున్నా కూడా చేసిన సహాయానికి మరవకుండా ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేస్తున్నందుకు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న లంబాడీలందరినీ మనస్ఫూర్తిగా వారిని అభినందిస్తున్నాను. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో శ్రీమతి ఇందిరాగాంధీ తీసుకున్న నిర్ణయానికి రిజర్వేషన్లు రావడము, ఆ రిజర్వే రిజర్వేషన్లతో విద్యా ఉపాధి కలగడము, మరి అదేవిధంగా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆ నిర్ణయాలు తీసుకుంటే రాష్ట్రంలో ఉన్న గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం ఏర్పాటు కాగానే ఆరు శాతం ఉన్న రిజర్వేషన్ను పది శాతము పెంచి వాళ్లకు న్యాయం చేస్తూ మరి వారి అభివృద్ధికి పూర్తి సహకారాన్ని రాష్ట్ర ప్రభుత్వం అందిస్తూ మరి రాష్ట్ర ప్రభుత్వంలో ఎస్టీలకు పదిహేడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. మరి దాంతో చాలా అభివృద్ధి కార్యక్రమాలు వారికి జరుగుతాయి. గత పదేళ్ళు పరిపాలన చేసిన ప్రభుత్వం ఏదైతుందో అది తండాలను గ్రామ పంచాయతీలుగా చేసింది, కానీ అక్కడ ఏ ఏ అభివృద్ధి కార్యక్రమాలు నోచుకోలేదు. మరి గ్రామ పంచాయతీ బిల్డింగ్లు లేవు, మరి సెక్రటరీలు కూడా లేకుండా ఈ పదేళ్ళ పరిపాలన సాగింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఎన్ఆర్జీఎస్లో కానీ ఇంకా ఇతరత్ర కార్యక్రమంలో చాలా అభివృద్ధి కార్యక్రమాలు ఒక్కొక్క విలేజ్ల ఒక్కొక్క తండాల తక్కువల తక్కువ ముప్పై నుంచి యాభై లక్షల రూపాయల సీసీ రోడ్లు కానీ అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. మరి ఒక మంచి దృక్పథం కాంగ్రెస్ పార్టీలో ఉన్నందుకు ఇప్పుడు ఇంతకుముందే వచ్చిపోయిన మా మిత్రుడు మాజీ కేంద్ర మంత్రి ప్రస్తుత ఎంపీ బలరాం నాయక్ గారు ఆ రోజుల్లో కేంద్ర మంత్రిగా వారు ఉన్నారు. మరి ఇప్పటికిప్పుడు చూసుకుంటే నా పక్కకున్న రామచంద్ర నాయక్ కూడా మరి డిప్యూటీ స్పీకర్గా కాంగ్రెస్ పార్టీ అవకాశం కల్పించింది. కాంగ్రెస్ పార్టీ ఎప్పటికీ ఎస్సీ ఎస్టీ బీసీల మైనార్టీల పట్ల చిత్తశుద్ధితో పనిచేస్తుంది కాబట్టి తప్పకుండా మీరు ఎక్కడ కూడా వేరే దిక్కు చూడకుండా ఎప్పటికీ మీకు కాంగ్రెస్ పార్టీ అభివృద్ధిలో కానీ మీ విద్యా ఉద్యోగ అవకాశాల్లో కానీ అన్నిట్లో శ్రద్ధ చూపిస్తున్నప్పుడు మీరు ఎక్కడ కూడా పోకుండా కాంగ్రెస్ పార్టీ వెంబడి ఉండి ఇప్పుడున్న రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి పూర్తి మద్దతు ఇస్తూ ముంగలికి పోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.